ఇప్పుడు మోతీలాల్ 8 రోజులు అవుతుంది అమర నిరాహార దీక్ష చేస్తుండబట్టి. ఇప్పటి ప్రభుత్వం ఏమన్నా హామీ ఇచ్చిందా, ఏమన్నా చెప్పిందా?
హామీ ఏమీ లేదన్నా, ఇంతవరకు ఎవరు రాలేదు. తిట్టంగా తిట్టంగా ప్రతిపక్షాలు వచ్చినాక వచ్చిర్రు. దున్నపోతు మీద వాన పడ్డంగా జర్ర అటు ఇటు కదులుతూ ఇక తోకచాడిచ్చినట్టు వచ్చిర్రు. ఆ తోకచాడిచుడు కూడా అద్దమ్మ రాత్రి దొంగలు వచ్చినట్టు వచ్చి ఆ అడ్డదారిన పారిపోయిర్రు. బల్మూరి వెంకట వచ్చి అది రౌడీలను గుండాలను ఎండబెట్టుకొని వచ్చిపోయిండు.
దాంట్లో భాగంగా మీకు కూడా కొద్దిగా గాయాల పాలైనట్టయితే నిన్న ఒక వీడియోని అయితే చూసినాం. అసలు ఏం జరిగింది పూర్తిగా?
ఇప్పుడు ఆయన వచ్చేటప్పుడు ఏం చేసిండంటే, నిరుద్యోగులు వాస్తవాలు నేను ఇన్ని రోజులు రాలేదు అని నన్ను ఏమన్నా అంటారేమో అనేటటువంటి దాంతో లేకుండా కొంతమంది ఉంటారు, వాళ్ళని నేను కనుక చిత్క కొట్టేసి పోస్తే ఇక్కడ గాంధీలో వేసి పడేస్తే అయిపోతుంది. ఆయన డాక్టర్ కదా, ఏ ఏ పార్టీల మీద ఎట్ట కొట్టాలో ఆయనకు బాగా తెలుసు. అట్లా ట్రైనింగ్ ఇచ్చుకున్న వాళ్ళని కొంతమందిని తెచ్చుకున్నాడు, బండ్ల మీద కార్లు తెచ్చుకున్నారు. తెచ్చుకునేసరికి విద్యార్థులందరూ ఒక్కసారిగా వాళ్ళ యొక్క ఆవేశాన్ని వెళ్ళగక్కి తెలంగాణ పౌరుషాన్ని చూపేసరికి తోక ముడుచుకొని ఉరికిర్రు. ఆ క్రమంలో ఏం చేసిర్రు అంటే, పల్మూరుని మేము we want justice అని ఆయన నడ్డుకున్న క్రమం ఆయన నడ్డుకుంటుంటే మా గొంతు పిసికి వాళ్ళు పక్కకు పంపించేసిర్రు మమ్మల్ని. అట్లా చేసినటువంటి వాళ్ళు ఈ బల్మూరి వెంకట్ మనుషులు. ఈ బల్మూరి వెంకట్కు నిరుద్యోగుల పట్ల ఎలాంటి సానుభూతి కానీ, ఇది మా నిరుద్యోగులు అనేటటువంటిది కానీ ఆయనకి ఏమీ లేదు. ఆయనకున్నది ఒక పదవి వచ్చింది కాబట్టి ఆయన పదవిని కాపాడుకోవడంలోనే ఆయన ఉన్నాడు. ఇంకా ఒక మెట్టు ఎక్కాలనుకుంటున్నాడు పదవి. ఆయనకు కొంతమందికి వచ్చిండ్రు, కోదండరాం లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు పదవి వచ్చినాక వీళ్ళ పెదాలు ముడుచుకుపోయినాయి, వీళ్ళ పెదాలకు స్టిక్కర్లు వేసుకున్నారు. వీళ్ళ వల్లనే మేము మోసపోయినాం. ఈరోజు కోదండరాం మాట్లాడినా ఇంకెవరన్నా ఆ రోజు మాతోటి ఓట్లు వేయించిన వాళ్ళు, మేనిఫెస్టో రాసిన వాళ్ళు మాట్లాడింటే ఈరోజు మాకు ఈ గతి వచ్చేది కాదు, ఇట్లా రోడ్ల మీద ఉండేటోళ్ళం కాదు. కనీసం మెట్రో మీద మాట్లాడుతుంటే కూడా వాళ్ళు మమ్మల్ని కుక్కల్ని, వీధి కుక్కల్ని కొట్టినట్టు గెదుగుతున్నారు. ఇలాంటి మా గతి.
ఓకే అన్న, గతంలో వాళ్ళు ఇప్పుడు ఎప్పుడో మీరు పేర్లు కోదండరామైనా బల్మూరి వెంకటైనా వీళ్ళంతా కూడా మీ సైడ్ ఉండి పోరాడిన వాళ్ళే, వాళ్ళు కూడా దెబ్బలు తిన్నామని చెప్పి పదవులు పొందిన వాళ్ళే. ఇప్పుడు మిమ్మల్నే దెబ్బలు తినిపించే ప్రయత్నం చేసిర్రు అంటే ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
వాళ్ళు దొంగలు వాళ్ళ పదవి కొరకు మా మీద కపట ప్రేమ చూపిస్తే అయ్యో వీళ్ళు నిజంగా మా మీద ప్రేమ ఉంది అనుకున్నాం, కానీ ఇంత సవితి తల్లి ప్రేమ అనుకోలేదు. ఇంత సవితి తల్లి ప్రేమ కపట ప్రేమ అనుకుంటే మా పరీక్షలు మేము రాసుకునేటోళ్ళం, మా చదువులు మేము చదువుకునేటోళ్ళం. వీళ్ళ కాంగ్రెస్ ఎప్పుడో కనుమరుగైపోయేది. వాళ్ళ పదవి వచ్చినాక వాళ్ళ పదవి వ్యామోహంలోనే ఉన్నారు, మమ్మల్ని అనగదొక్కాలని చూస్తున్నారు. గత ప్రభుత్వాన్ని దించింది నిరుద్యోగులే కాబట్టి మమ్మల్ని అనగదొక్కితే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా 4 ఏండ్లు ఆడిందే ఆట పాడిందే పాట అనేటటువంటి దానికి ఒడిగట్టిర్రు. కానీ అది జరగదు. తెలంగాణ మట్టిలోనే శౌర్యం ఉన్నది, తెలంగాణ మట్టిలోనే పోరాటం ఉంది, తెలంగాణ మట్టిలోనే ఒక ధైర్యము, అన్ని అవినీతిని వ్యతిరేకించేటటువంటి కాదన్న తెలంగాణను తెచ్చుకున్నటువంటి వాళ్ళు తెలంగాణ యువత. వాళ్ళు అది మర్చిపోతే మాత్రము ఏం చేయలేం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళకు తెలంగాణ ఉద్యమంతో కానీ దేనితో కానీ సంబంధం లేదు కాబట్టి వాళ్ళకు ఈ పోరాట పటిమ కానీ ఈ పోరాటంలో ఉన్నటువంటి శౌర్యం కానీ ఇది తెలియదు కాబట్టి ఇది ఆషామాషిగా చూస్తున్నారు.
ఓకే అన్న, అంటే మోతీలాల్కి సంబంధించి ఆరోగ్య పరిస్థితులు కానీ ఆయనకు సంబంధించి పూర్తి మొత్తంలో అమర నిరాహార దీక్ష మొదలుపెట్టిన నుంచి నిన్నటి వరకు కూడా మీరే దగ్గరుండి చూసుకున్నారు. ఈరోజు లోపలికి పోయే ప్రయత్నం కూడా అంటే చేయలేని పరిస్థితుల్లో పోలీసులు వ్యవహరిస్తున్నారు. ఎట్లా కూడా అంటారు ఇది మొత్తం?
మోతిలాల్ ఆరోగ్యం అనేటటువంటిది ఆల్మోస్ట్ క్షీణించింది. వాళ్ళు ఫ్లూయిడ్స్ ఇచ్చి డాక్టర్లు ఒక బతికిస్తే ఇంక 20 రోజులు బతికించవచ్చు. ఒక బతికినా కానీ ఆయన తర్వాత వచ్చినా కానీ ఆయన ఆరోగ్యం కోపప్ అవ్వడానికి కనీసం ఒక 2-3 కనీసం 3 ఏళ్ళు పడుతుంది నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి. ఎందుకంటే అతనికి యూరిన్ కూడా రావట్లేదు, ఎలాంటి వాటర్ తీసుకోవట్లేదు కాబట్టి సెలైన్ ఇస్తుంటారు. అది బాడీకి కావాల్సినటువంటి మెటబాలిజానికి సరిపోతుంది, కానీ యూరిన్ అదంతా రావట్లే, కిడ్నీలు ఎఫెక్ట్ అయిపోతున్నాయి, సీరం క్రియాటినిన్ పెరుగుతుంది. వీటన్నిటి నుండి మా మోతిలాల్ను కాపాడుకోవాలి, మా డిమాండ్లను నెరవేర్చుకోవాలి, మోతిలాల్కు మద్దతు ప్రకటించాలి, నైతిక మద్దతు అని నిరుద్యోగులు అందరూ వస్తే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కంచెలేసి మమ్మల్ని అడ్డుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ వాళ్ళ దాష్టిక పాలనకు, కాంగ్రెస్ యొక్క రాక్షస పాలనకు, కాంగ్రెస్ యొక్క దుశ్చర్యకు ఇది నిదర్శనం.
ఓకే అన్న, మోతీలాల్ చూసుకున్నట్టయితే ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ఇప్పుడైతున్నట్టు మనకైతే అర్థమవుతుంది. అంటే ఆ సిచ్యువేషన్ వచ్చినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఫుల్ టైం వర్కర్ అని చెప్పిండు. ఇప్పటి వరకు కూడా దీని మీద స్పందించకపోవడం ఎట్లా కూడా అంటారు మొత్తం?
అనా ఆయన కాడ 4 మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. ఆయనకు 4 ఉద్యోగాలు, ఆయనకే 4 ఉద్యోగాలు కావాలి, 4 కొలువులు కావాలి, 4 పదవులు కావాలి. మరి ఈ నిరుద్యోగులకు ఒక్క కొలువు వద్దా? ఒక్క కొలువు వద్దా? రేవంత్ రెడ్డి అన్న నీకు 4 కొలువులు ఉన్నాయి కానీ మరి వీళ్ళకి ఒక్క కొలువు వద్దా అని అడుగుతున్నావు. ఇవాళ నీకు 4 కొలువులు ఉన్నాయి కాబట్టి నీ కొలువులు ఎంగేజ్ అవుతున్నావు, నీ కొలువులు చూసుకొని నువ్వు సంబరపడుతున్నావు. ఒక్కసారి బయటకు వచ్చి నువ్వు నిరుద్యోగులకు ఏ హామీలు ఇచ్చినావో నీ మేనిఫెస్టో ముంగడ పెట్టుకొని చూసుకొని కన్ను తెరుచుకొని వచ్చి నిరుద్యోగులతో ఇప్పుడు ఏం మాట్లాడుతావు ఒక్కసారి ఆలోచించుకో. ఆ రోజు మైకులు దొరికినప్పుడల్లా నువ్వు నరాలు తెగేటట్టు మాట్లాడినావు కదా, ఇప్పుడు ఏం మాట్లాడుతావు ఆలోచించుకోమని నీకు సూచన చేస్తున్నాం.
మొత్తానికి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇంకా అంటే ఎట్లాంటి పరిస్థితి ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే మోతిలాల్ అనే వ్యక్తిని అరెస్టు చేసి నిజామాబాద్కో ఆదిలాబాద్కో ఒక తెలంగాణ రాష్ట్ర బార్డర్లో ఉంచాలనేటువంటి ఒక కుట్ర పన్నుతున్నారు. మోతిలాల్ను ఈ ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి మార్చినా, ఇంకొక రాష్ట్రానికి మార్చినా, ఇంకో దేశానికి మార్చినా, సముద్రాల మీదికి తీసుకుపోయినా కానీ ఆయన చల్లబడేటోడు కాదు, నీ మూటలకు ఆశపడేటోడు కాదు, వాటికి ఆశపడి దీక్ష విరమించేటోడు కాదు. ఆయన దీక్ష చేస్తాడు, బరాబరు చేస్తాడు. ఆయనకు మద్దతుగా ఆయన ఎక్కడున్నా ఆయనకు మద్దతు మేము నైతిక మద్దతు ప్రకటించి రోడ్ల మీదకి వస్తా ఇంకా దీన్ని ఉధృతపరుస్తాం.
అంటే ప్రభుత్వంతో పోరాడే సత్తా నిరుద్యోగులకు ఉన్నదనుకోవచ్చా?
అరే పోయిన ప్రభుత్వాన్ని గద్దె దింపిన ఈయన ఒక లెక్క. ఆయన అన్నాడు కదా, ఆ నిజామాన్ కన్నా నువ్వు పెద్ద నారా, నిజామాన్ పైసా మూడ కొట్టినావు అన్నాడు కదా. నీ కాంగ్రెస్ వానికి చేత కాకుండా నిరుద్యోగుల్ని ఎమ్మడి పెట్టుకొని ఈ మూర్ఖుని దించాలన్నావు కదా, మేము దించుతూనే పోయినావు కదా, నువ్వు ఒక లెక్క మాకు, నువ్వు ఒక లెక్క. నీకు ఎంతమంది ఉన్నారు? ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు పట్టు మంది 6 మంది ఎమ్మెల్యేలు లేరు. నువ్వు 12 మందిని కాపాడుకోలేను నువ్వు. మమ్మల్ని ఏం చేస్తావా? నీ శాత కాదు. నీ స్థానిక సంస్థల్లోనే మా సత్తా ఏందో చూపిస్తాం. గీసుకుందా బెర్ర గీసుకొని బరి గీసుకొని ఆట ఆడతాం, కబడ్డీ ఆడుతుందా? రేవంత్ రెడ్డి నువ్వు అంటావు కదా, నీకు తొండలలో నీ లాగులలోకి మీ కాంగ్రెస్ వాళ్ళ పంచలలోకి తొందర వదులుతాం, దమ్ముంటే రారిగా.
ఓకే అండి, ఎలక్షన్లు అన్నీ అయిపోయినాయి కాబట్టి నిరుద్యోగులతో మాకేం పని లేదని రేవంత్ రెడ్డి ఏమన్నా అభిప్రాయపడుతున్నాడా మరి?
అదే ఉంది. కానీ ఒక ఎలక్షన్లతోటే కాదు, ఎప్పటికెప్పటికి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా సామాజిక పోరాటాలు అనేవి వస్తాయి. ఈ ఎన్నికల కన్నా ముందే ఈ సామాజిక పోరాటాలలోనే కాంగ్రెస్ కనుమరుగైపోతుంది. ఇట్టునే ఉంటే మాత్రం అది ఖచ్చితంగా అవుతుంది. మేము కాదు, వాళ్ళే కూలుస్తారు, వాళ్ళే కూలుస్తారు.